భారత్ అమెరికా మధ్య తాత్కాలిక వాణిజ్య ఒప్పందం 1-2 రోజుల్లో ఖరారయ్యే అవకాశం ఉంది. ఇరు దేశాల మధ్య చర్చలు తుది దశకు చేరినట్లు కేంద్ర ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. రైతులు సహా దేశీయ ప్రయోజనాలను కాపాడే విషయంలో భారత్ గట్టిగా వ్యవహరించడం వల్ల వాణిజ్య ఒప్పందం ఆలస్యమైనట్లు పేర్కొన్నాయి. కోట్లాది మంది రైతులకు ఆర్థిక వనరుగా ఉన్న డైరీ రంగంలోకి పూర్తిగా అనుమతి ఇవ్వబోనని తేల్చి చెప్పింది. ఈ రంగానికి సంబంధించి ఎలాంటి రాయితీలు ఇచ్చినా గ్రామీణ ప్రాంతాల వారి జీవనోపాధిపై నేరుగా ప్రభావం చూపుతుందని భారత్ ఆందోళన వ్యక్తం చేసినట్లు సమాచారం. వ్యవసాయం అనుబంధ రంగాలపై భారత్ ఆందోళనల పట్ల అమెరికా ప్రతినిధులు సానుభూతి వ్యక్తం చేసినట్లు సంబంధిత వర్గాలు తెలిపాయి. కొన్ని అమెరికా తయారీ ఎలక్ట్రానిక్ వస్తువులకు సుంకాల రాయితీలు ఇవ్వాలని భారత్ పరిశీలిస్తుండగా, అమెరికా పాల ఉత్పత్తులు, జన్యుపరంగా మార్పు చేసిన వస్తువులను పరిమితంగానే అనుమతించనున్నట్లు సంబంధిత వర్గాలు తెలిపాయి. ప్రతీకార సుంకాల అమలుకు ట్రంప్ ఇచ్చిన 90 రోజుల గడువు ఈ నెల 9న ముగియనుంది. భారత మార్కెట్లోకి అమెరికా కంపెనీలు సులభతరంగా ప్రవేశించేందుకు అనుమతించడంతో పాటు సుంకాలను కూడా గణనీయంగా తగ్గించేందుకు ఢిల్లీ సుముఖంగా ఉన్నందున త్వరలోనే భారత్తో వాణిజ్య ఒప్పందం చేసుకోనున్నట్లు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఇటీవల ప్రకటించారు.